다음 영상에서 만나요. आ मोड़े कर रहे हैं ना अपन क्या मोड़े कर रहे हैं ना बैठ कौन तोर बसी बैठ कौन तोर പുറുകളല്ലേ മോനെ അങ്ങോട്ട് ചെമാ അങ്ങോട്ട് മാർഗിച്ചല്ലേ മോടാ മോടാ അങ്ങോട്ട് ചെല്ല് ലാഗദാന മോടാ ഒവര അപ്പോലെ പോട്ടെസി ഗവൺമെന്റ് ആർക്കൊക്കെ ലാഗദാന മോടാ ഒവര അപ്പോലെ പോട്ടെസി ഗവൺമെന്റ് बीजी दुर्गा भवानी माता जो जय जय चला माता जय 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 देवीेश्वर सागर देवीेश्वर सागर भगवान तरण दो बलराम नगर सागर दो एलिमेंट सागर

देशदे एंद्रभगा अगस्ते एपशव अवारुद्रामादि मह्या देवन्द्रिम भगम यथा आनावस्य वशोक्षनि तोදරం శ్రవణ సప్రవరం అలక్షణం ఈ సందర్భనే ఈ ముక్తి చేర్చుకోవాలని మరి ఏదే ఆ రోజు పూర్వంగ జ్ఞాని సందర్భంగా అమవరుని దర్శించునప్పుడు నాయనలందుకు పోరు ప్పుడు నాయ డిఫినెంట్గా అనేక ఒడిదుడుకుల మేమే మనం ఎప్పుడూ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇటువంటి ఒడిదుడుకులు ఏ నియోజకవర్గంలో చూసుంటారు అటువంటి ఒడిదుడుకు లోనైనా కార్యకర్తలు ఎక్కడ చెప్పు చేద్ద ఆత్మస్థైర్యంతో పోరాటం చేసి మరి వైసీపీ కార్యకర్తలని వైసీపీ నాయకుల పుట్టలు కుతంత్రాలు భూత్తుని అన్నింటినీ దిక్కి నన్ను మరలా పోటీలో నిలిపి నాకు విజయం చేకొచ్చిన కార్యకర్తల రుణం ఎప్పటికీ నేను అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను సాధారణంగా ఒక నాయకుడికి అభ్యర్థిత్వం దక్కలేదు అంటే మరుసటి రోజు నుంచి కార్యకర్తలు కనిపించ అటువంటిది మూడు వారాల పాటు అకుంఠిత దీక్షతో పోరాటం చేసి ఇటు అన్ని పార్టీల అధిష్టానాలని ఆకర్షింప చేసి వైపు చూపించి ఎప్పుడూ లేని విధంగా ఒక సరికొత్త అధ్యాయాన్ని సృష్టించిన మనపత్తి నియోజకవర్గం తెలుగుదేశం జనసేన కార్యకర్తలకి ఏమి చేసినా మీ రుణం తీర్చాలేను అనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా మరి అనుకూల నేను భారతీయ జనతా పార్టీకి వెళ్ళి పోటీ చేయాల్సి వచ్చిన ఇరవై రోజుల్లో గుర్తుని ప్రజల్లోకి తీసుకెళ్ళి విజయబావుట ఎగరవేసి దాదాపుగా నా అభ్యర్థిత్వం దొలాయమానుడులో పైతున్న రోజు నుంచి పోలింగ్ ప్రక్రియ పూర్తయి ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్లకు వెళ్ళే వరకు కూడా ఏ ఒక్క కార్యకర్త విశ్రమించలేదు ఏ ఒక్క కార్యకర్త భోజనం చేయలేదు సమయానికి నిద్రపోలేదు అహర్హం నన్ను గెలిపించాలనే ఏకైక లక్ష్యంతో పనిచేశారు అదేవిధంగా దానికి ప్రజల ఆశీస్సులు తోడై అన్నింటినీ మించి భగవంతుని ఆశీస్సు మరి వైసీపీ అనేక కుట్రలు కుతంత్రాలు పని నా అభ్యర్థిత్వం రాకూడదని అనేక ప్రయత్నాలు చేస్తే వాళ్ళందరి స్క్రిప్టులకి వ్యతిరేకంగా భగవంతుడు స్క్రిప్ట్ రాసి మరలా నన్ను మీ అందరి ఆదరాభిమానంతో ప్రజల యొక్క ఆశీస్సులతో మీడియా యొక్క సహకారంతో మరలా నన్ను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యే పరిస్థితులు భగవంతుడు సృష్టించడం జరిగింది ఇప్పుడు ముఖ్యంగా అక్కడ ఈ గ్రామస్తులందరూ ఇరవై ఐదు వేలు దాచుకునే మంచాల తల్లి ఆ ముత్యాలమ్మ తల్లికి ఈరోజు వరలక్ష్మి వ్రతం రోజున వచ్చి ఆవిడ దర్శనం చేసుకోవటం ఇక్కడ కార్యకర్తలు అందరి కోరిక దురాభారం చెల్లించుకోవటం మొక్కు తీర్చుకోవడం అనేది ఒక మధురానుభూతిగా నేను భావిస్తూ ఉన్నా మరి ఇటువంటి కార్యకర్తలకి ఇటువంటి ప్రజలకి నేను ఈరోజు చేసినా ఆ రుణం తీర్చుకోలేను నేను చేయగలిగిన దానిలో ఒకటే మరింత ఇన్వెన్షన్ ఉత్సాహంతో మరింత ఎక్కువ సమయం మీకోసం ప్రజల కోసం నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పాటుపడతానని ఈ సందర్భంగా మీ అందరికీ సహనీయంగా తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఎంత అభిమానంతో ఈ కార్యక్రమం నిర్వహించి ఇంత ఆదరాని చూపించే మీ అందరికీ మరొక్క మారు పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్నారు సైడ్ ఉంటే అందరికీ కనిపిస్తుంది అయ్యా కొన్ని సైడ్ మనసార్లు గాలి అయినా ఉండే కొన్ని అందరికీ కనిపిస్తుంది సైడ్ ఉండేది జనాలు మూసేయకుండా ఉంటే అసలే అయ్యా గమనించాలి కొన్ని మండపం చేయాలి

మీరు ఖాడాల దగ్గర తయారీ చేయాలి నిన్నీ స్క్రీన్ నుంచి రిపేర్ పడతల అలాగే లేడీస్ ఉన్నారు ఆవకాశం ఉన్నాయి కొద్ది నుంచి లేడీస్ లేడీస్ ఉన్నారు ఆవకాశం ఉండే పరిస్థితులు ఉన్న పరిస్థితులు కూడా లేడీస్ మూలారెడ్డి గారు సార్ ఈరోజు ఈ సందర్భంగా ఈరోజు వరలక్ష్మి యోగం సందర్భంగా శ్రీ నలమల్లి మూలారెడ్డి గారు ప్రేత శాస్త్రసమి మేమారెడ్డి గారు వారి సతీమణి శ్రీ మహాలక్ష్మి గారు నల్మల రామకృష్ణ గారు స్వామి ఆయన పేరు కూడా తలుపుకొని అలా దేవుడు శాసిస్తున్నారు వెంకాయ వాళ్ళకంటారు నలుమరి రామకృష్ణ గారు మరియు వారి సతీమణి మహాలక్ష్మి గారు వారు సతీశ ఈ యొక్క కార్యక్రమాన్ని గురించి ముక్కు తీసుకునే కార్యక్రమంలో